చేసుకుంటూ నేను బస్ నడిపించుకుంటూ సైడ్ బిజినెస్గా వేరే వాళ్ళకి షేర్ చేసుకుంటూ ఒక 90 రోజులు కంటిన్యూ చేసిన. ఇలా 90 రోజులలో నాకు డైరెక్టర్ కంప్లీట్ అయింది. బ్రాంజ్ డైరెక్టర్గా నాకు ఫస్ట్ మంత్ వచ్చిన ఇన్కమ్ 8,800 వచ్చిన అమౌంట్. Thank you. ఆ యొక్క అమౌంట్ రాగానే జర మైండ్ నాకు జర ఓపెన్ అయింది. నా వరకు నేను వాడుకుంటే నా బాణం మంచిగా అయింది, వేరే వాళ్ళకి చెప్తే డబ్బులు వచ్చినాయి. బాగుందా లేదా? బాగుంది. మరి దీని గురించి ఇంకా తెలుసుకుందాం. ఎందుకంటే 2 గంటలు పనిచేస్తేనే 8,800 వచ్చింది. అక్కడ 12 గంటలకు 15 రోజులకు 10,000. ఏది బాగున్నది? 2 గంటలదే బాగుంది. మరి దీని గురించి ఇంకా తెలుసుకుంటే ఇంకో 2 గంటలు ఎక్కువ చేయొచ్చు అన్న ఆలోచనతో ఏం చేసా అంటే కొన్ని మీటింగ్లకు వెళ్ళడం స్టార్ట్ చేసిన. ఫస్ట్గా నేను విజయవాడ బూట్ క్యాంప్ వెళ్ళి కూర్చొని అక్కడ చివరిలో లాస్ట్లో కూర్చొని వింటుంటే ఒక్కొక్క లీడరు ఒక్కొక్క ఇన్కమ్ చెప్తున్నారు. ఒకరు లక్ష అంటున్నారు, ఒకరు 70,000 అంటున్నారు, 2 లక్షలు అంటున్నారు, 3 అంటున్నారు, 5 అంటున్నారు. ఇలా ఒక్కొక్క లీడర్ చెప్పడం వల్ల నాకు అక్కడ చాలా మటుకు అర్థమయ్యి ఏం చేసా అంటే ఆ రోజు సాయంత్రం 6 గంటలకు డిసైడ్ అయినా. మీటింగ్ వదిలేసిర్రు 6 గంటలకు. ఇక ఆ రోజే డిసైడ్ అయ్యి నేను వస్తలేను ఈ యొక్క ఆర్టీసీ డ్రైవర్గా ఎన్ని రోజులు పనిచేసి నేను సక్సెస్ కాలేనని చెప్పి మా సార్ వాళ్ళకి చెప్పి నేను ఆ డ్యూటీ మొత్తం బంద్ చేసి ఫుల్ టైమర్గా వెస్టేజ్ బిజినెస్ స్టార్ట్ చేసిన, ఫుల్ టైమర్గా. మరి ఇలా కంటిన్యూ చేస్తూ ఇప్పుడు ఎగ్జాక్ట్గా 2.5 సంవత్సరాలు అవుతుంది ఇందులో నేను పనిచేయబట్టి, వెస్టీజ్లో పనిచేయబట్టి. ఇప్పుడు క్రౌన్ డైరెక్టర్ లెవెల్లో ఉన్న మరి కంపెనీ ద్వారా నేను తీసుకున్న హైయెస్ట్ ఇన్కమ్ వచ్చి 1,37,793 రూపాయలు నా ఇన్కమ్. అలాగే నేను కలలు కూడా అనుకోలేదు, కలలు కూడా కలగని కోరిక ఏంటిదంటే ఈ జన్మలో నేను డ్రైవర్గా ఉంటా కానీ ఒక వెహికల్కు ఓనర్గా ఉంటాను కలలు కూడా అనుకోలే. అలాంటిది కంపెనీ ద్వారా ఒక 15 లక్షల విలువ చేసి ఒక కారు కంపెనీ నుంచి ఫ్రీగా వచ్చింది. అదే కారు తీసుకొచ్చిన బయట అయితే చూడండి ఇక్కడ సేమ్. అలాగే కార్ తీసుకోవడంతో పాటు ఇంకొక కోరిక నాకు, అది కూడా నేను కలలు కూడా అనుకోలే, విమానం ఎయిర్పోర్ట్లో పోయి ఇట్లా దగ్గర నుంచి ఇట్లా చూస్తాను అని అనుకోలేను. అలాంటిది ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కి బ్యాంకాక్ వెళ్ళి రావడం జరిగింది 5 రోజులు కంపెనీ నుంచి. ఇలా ఈ 2.5 సంవత్సరాలలో ఓవరాల్గా నేను వెస్టేజ్ కంపెనీ ద్వారా తీసుకున్న ఇన్కమ్ వచ్చి 35 లక్షల వరకు క్యాష్ సంపాదించుకోవడం జరిగింది. మరి నాకు వచ్చిన అవకాశం ఈరోజు మీ అందరి ముందు ఉందా లేదా? ఉందా లేదా? కాబట్టి వెస్టేజ్ అనేది ఒక అద్భుతం లీడర్స్. మన ప్రపంచంలో 7 వింతలు ఉన్నాయి, 7 వండర్స్ ఉన్నాయి. 8వ వింత ఏదంటే వెస్టేజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్. ఈ విధంగా మరి ఇందులో సక్సెస్ కావాలంటే కంపల్సరీ మనము కొన్ని నేర్చుకోవాలి. కాబట్టి ఫస్ట్గా మనం నేర్చుకున్నది బిజినెస్ ఎలా చేయాలి అనేది నేర్చుకున్నాం. అర్థమైందా? మరి ఇంతకుముందు మన అప్లైనర్ క్రౌన్ డైరెక్టర్ రవికుమార్ సార్ గారు మనకు 7 స్టెప్స్ గురించి చెప్పిండు, వెస్టేజ్లో ఎలా చేయాలి అనేది. అర్థమైందా అందరికీ? క్లియరా? ఇంకెవరికైనా డౌట్ ఉందా? ఓకే, మరి ఇప్పుడు 7 స్టెప్ అనేది ఎలా చేయాలని నేర్చుకున్నాము. ఇప్పుడు మనము ఎలా చేయకూడదో కూడా నేర్చుకోవాలి. ఫస్ట్ ఎలా చేయాలో నేర్చుకున్నాం. ఇప్పుడు ఎలా చేయకపోతే మనకు సక్సెస్ అనేది ఏంటి అనేది మనము ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్గా వచ్చి 7 మిస్టేక్. ఎట్టి పరిస్థితుల్లో వెస్టేజ్లో మీరు సక్సెస్ కావాలంటే ఈ 7 మిస్టేక్ అనేది కంపల్సరీ దాన్ని మీరు సరిదిద్దుకోవాలి. ఎందుకంటే తెలుసో తెలియకో ప్రతి మనిషి ఏదో ఒక మిస్టేక్ చేస్తుంటాడు. ఈ బిజినెస్ సక్సెస్ కావడానికి అందరికీ అవకాశం ఉంది. ఎందుకంటే ఈ సిస్టంలో ఇప్పటి వరకు 5 కోట్ల మంది ఉన్నారు బిజినెస్లో. అందులో అన్ని అవయవాలు కరెక్ట్గా ఉన్న వాళ్ళు ఉన్నారు, కొన్ని అవయవాలు లేని వాళ్ళు కూడా ఈ సిస్టంలో సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇలా సక్సెస్ కావాలంటే మనము కంపల్సరీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఈ యొక్క 7 మిస్టేక్స్ గురించి మనం తెలుసుకోవాలి. కాబట్టి ఫస్ట్గా చూడండి, ఈ బిజినెస్లో ఎవరైతే వస్తారో వాళ్ళు తెలుసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే reinventing the wheel. Reinventing the wheel అంటే చూడండి, ఇప్పుడు కంపెనీ 20 సంవత్సరాల నుంచి రన్ అవుతున్నది. ఆల్రెడీ ఒక ప్లాట్ఫామ్ తయారు చేసి పెట్టింది. నువ్వు ఎలా సక్సెస్ కావాలి, నీకు కార్ ఎట్లా తీసుకోవాలి, లక్ష ఎట్లా తీసుకోవాలి, దాని ఫైబర్ ఇన్కమ్ ఎట్లా తీసుకోవాలని ఆల్రెడీ కంపెనీ ఒక సిస్టమ్ తయారు చేసి పెట్టింది. మనము ఆ సిస్టమ్ ఎంత వెళ్తే మనం సక్సెస్ అవుతాం. కానీ చాలామంది ఈ యొక్క ఏం చేస్తారంటే దాన్ని ఫాలో కారు, మిస్టేక్ చేస్తుంటారు. నాకు అన్నీ తెలుసు, నేను కంపెనీ చెప్పింది ఏంది, మీటింగ్కి వెళ్ళాలా, నాకు అన్నీ తెలుసు అని చాలామంది ఇలా కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తుంటారు. కాబట్టి ఈ బిజినెస్లో ఏంటిదంటే కంపెనీ ఏదైతే పెట్టిందో అదే మనము ఫాలో కావాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడ 4 వీలర్ వెహికల్కు ముంగటున్న వీల్ అనేది, ముంగటున్న వీలు కరెక్ట్గా రౌండ్గా ఉన్నాయి. రౌండ్గా ఉంది అని అంటే ఆ 4 వీల్ రౌండ్గా ఉంటే బండి మంచిగా వెళ్తుంది. రెండు రౌండ్గా ఉండి మిగిలిన వెనక ఈ విధంగా ఉంటే వెళ్తాయా? బండి ఏమవుతుంది? కొద్ది దూరం పోగానే ఈ రౌండ్ అనేది లేదు వీల్, కాబట్టి మూవింగ్ అనేది కరెక్ట్గా ఉండదు. ఆ యొక్క వెహికల్లో ఉన్న వాళ్ళకు బాడీ పెయిన్స్ వచ్చే అవకాశం ఉంటుంది, బండి ఎత్తేస్తుంటుంది, రౌండ్గా తిరగది, ప్రాబ్లం అవుతుందా కాదా? కాబట్టి ఏదైతే సిస్టమ్ చెప్పిందో అదే మనం వేసుకోవాలి. ముంగట ఎలా అయితే రౌండ్గా ఉన్నదో మనం కూడా సేమ్ రౌండ్ వీల్లో ఉంటేనే మనం కూడా ఆ వెహికల్ లాగా ఇక్కడ సక్సెస్. కాబట్టి ఈ విధంగా రీఇన్వెంటింగ్ వీల్ అనేది మనం కంపల్సరీ దీన్ని అవాయిడ్ చేయాలి. ఈ 7 స్టెప్స్ని మనం అవాయిడ్ చేస్తే మనము ఇందులో సక్సెస్ అవుతాం. ఇది ఫస్ట్ పాయింట్. కంపెనీ చెప్పే సిస్టమ్ ఏదైతే ఉందో దాన్నే ఫాలో కావాలి, కంపెనీ చెప్పే సిస్టమే ఫాలో కావాలి, 100% సక్సెస్ అవుతాం. ఇందులో సక్సెస్ అవుతలేరు అని అంటే వాళ్ళు 7 స్టెప్స్ కరెక్ట్ ఫాలో అవుతలేరు అని అర్థం.
వాళ్ళు ఏదో ఒక మిస్టేక్ చేసి ఉంటారు. కంపల్సరీ 7 స్టెప్లో మనకి యూజ్ the product ఉంది, షేర్ the product ఉంది. కాబట్టి మేక్ ఏ లిస్ట్, ఇలా meetings, invitation, follow up, team work, ఇలా మొత్తం 7 స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్ మనం ఫాలో కావాలి. ఫాలో అవుతే సక్సెస్ అవుతాం. నాకు అన్నీ తెలుసు కదా అని చెప్పి మనము మీటింగ్లకు వెళ్ళకుండా ఉంటే మన దగ్గర నాలెడ్జ్ ఉండదు, మన దగ్గర సబ్జెక్ట్ ఉంటుంది, మనం సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనము ఆ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని మనం ఫాలో కావాలి. ఇది కంపల్సరీ యొక్క మిస్టేక్ అనేది మనం అవాయిడ్ చేసుకోవాలి. అలాగే రెండోది ఏంటిదంటే ఈ సిస్టంలో సక్సెస్ కావాలంటే short time mind set, business plan వింటారు మన.